అన్న నమస్తే.
నమస్తే, నా పేరు యేసుదాస్ మలాకి.
మీ పేరన్నా?
నేను city Congress general secretary, Raimandar division ఓటర్ని.
ఓకే, ఇప్పుడు మన జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ కాంగ్రెస్ పార్టీ ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు, లేకపోతే ఎంత మెజార్టీతో గెలుస్తుంది అనుకుంటున్నారు?
డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మేమైతే 50,000 ఎక్కువ మెజారిటీ మేము అనుకుంటున్నాము. లక్షకు తగ్గకుండా మేము చూసుకుంటాం.
బీఆర్ఎస్ వాళ్ళు ఒకవైపు మరి మేమే గెలుస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు కేవలం గాలి మాటలు చెప్తారు. ఎందుకనంటే ఏది అభివృద్ధి పని చేయలేదు. గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాము, వాళ్ళు ఎక్కడ కూడా అభివృద్ధి పనులు చేయలేదు. ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకి ఏ పథకాలు ఉన్నా ఏది ఉన్నా కూడా వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకుర్రు. ప్రజలకు చేసింది ఏంది లేదు. రోడ్ డెవలప్మెంట్ పనులు చేయలేదు, డ్రైనేజ్ డెవలప్మెంట్ పనులు చేయలేదు, ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదు. మళ్ళీ తీరా వచ్చి మేమే గెలుస్తామని అంటే గాలిలో మేడలు ఏదైనా కట్టొచ్చు, కానీ వాస్తవ రూపంలో అది లేదు. సో డెఫినెట్గా ఇక్కడ గెలిచేది కాంగ్రెస్ పార్టీనే.
మరోవైపు బీజేపీ లంకల దీపక్ రెడ్డి గారు కూడా నాదే విజయం అంటూ ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంకొకసారి మనం చూసుకున్నట్లయితే ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ అని విన్నారా మీరు?
ఎస్, ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఫస్ట్ బీజేపీ గురించి చెప్తున్నాను. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని మనం ఎట్లా చెప్పుతామంటే క్యాండిడేట్ని లేట్గా డిసైడ్ చేయడము ఒకటైతే, వాళ్ళు ఇంటర్నల్గా ఢిల్లీలో దోస్తీ చేసుకుంటారు, గల్లీలో కుస్తీ ఆడుతున్నట్టు నాటకాలు చేస్తారు. కానీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. ఇక్కడ బీజేపీకి అసలు ఇక్కడ ఏమి ఎడ్జ్ ఉండదు. అండ్ మీరు హెచ్వైసి సల్మాన్ అంటారా, ఆయన హెచ్వైసి సల్మాన్ పెద్ద ఏం ఎఫెక్ట్ ఉండదు. ఆయన ఏది సోషల్ సర్వీస్ చేసే వ్యక్తి. అక్కడిక్కడ కూడగొట్టుకున్న డబ్బు మేము అక్కడ చారిటీ చేస్తాం, ఇక్కడ చారిటీ చేస్తామని డబ్బులు వసూలు చేసిండు. ఆ డబ్బు తీసుకొచ్చి ప్రజలకు, పేద ప్రజలకు పంచకుండా ఇక్కడ ఎలక్షన్స్ లడాయిస్తుడు. ఆయన కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. సో హెచ్వైసి సల్మాన్ పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. ఆయన గురించి మనం మాట్లాడడం కూడా మన టైం వేస్ట్.
దానికైతే మరి జూబ్లీహిల్స్ అడ్డా ఎవరిదైతే?
జూబ్లీహిల్స్ గడ్డ కాంగ్రెస్ అడ్డా, నవీన్ అన్న విజయం డెఫినెట్లీ.